Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. నేను ఫస్ట్ వసంత లక్ష్మి గారి వీడియో తీసినప్పుడు ఎక్కువ ఫ్లవర్ ప్లాంట్సే ఉండేవి.
ఈ
నేను అప్పుడు చెప్పాను ఎక్కువ కూరగాయలు పళ్ళు పెంచితే నేను మళ్ళీ తీస్తానని. ఆవిడ పెంచి ఆవిడ మాట నిలబెట్టుకున్నారు. నేను తీయడానికి వచ్చి నా మాట నేను కూడా నిలబెట్టుకున్నాను కదా.
చాలా చాలా సంతోషం. అదే నేను అంటున్నాను. ఒకప్పుడు నాకు 3 years back, 3 years back only పువ్వులే ఉన్నాయి.
అది నేను
మీరు కూరలు పండించండి, పళ్ళు పండించండి, నేను అప్పుడు వచ్చి మళ్ళీ తీస్తానన్నారు మీరు.
అవును అవును.
కానీ నేను నా కూరలు ఎప్పుడు వస్తాయిలే అనుకున్నాను. బోల్డ్ వంకాయలు వచ్చాయి. ఎంత వంకాయలు, ఇదిగోనండి వంకాయలు ఇలా వస్తున్నాయి.
ఎందుకంటేనండి ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. అవును, పువ్వులు పెంచొద్దని నేను చెప్పను కాదు, కానీ ఫస్ట్ ప్రయారిటీ మటుకు కూరలకే ఇవ్వాలి.
ఇదిగో ఇవో కూరలు చాలా ఫస్ట్ చాలా వంకాయలు నిన్ననే కోసి, నిన్న కోసి వాళ్ళు వండేసాను వంకాయలు.
ఇగో చూడండి టమాటాలు కూడా గుత్తులు గుత్తులుగా భలే కాయిచ్చేస్తున్నారు.
ఇదిగో పళ్ళేచిన మొక్కలు, ఇవి మనం వేసిన మొక్కలు కాదు, పడి లేచిన మొక్కలు.
పళ్ళు ఇచ్చిన మొక్కలు. అబ్బాయి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయండి.
ఇదిగో పళ్ళు లేచిన గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి.
Very nice. ఇక్కడ రండి, ఇక్కడ మళ్ళీ ఇది బచ్చల కూర ఎర్రది పెట్టుకున్నారు.
ఇవి పడి లేచిన మొక్కలే. ఎర్రది ఇది దొండపాదు పోయింది. ఇప్పుడు మళ్ళీ మీరు ఇచ్చిన పెన్సిల్ దొండ దీంట్లో వేస్తాను.
పెట్టండి, చాలా బాగుంది. పెన్సిల్ దొండ పెట్టండి.
తులసి ఇది కాదు, ఇది చిక్కుడు ఇప్పుడు వస్తోంది, ఇప్పుడే వస్తోంది చిక్కుడు.
చిక్కుడు పాకుతుంది. అండ్
అవును, మ్యాంగో ఇక్కడ పెట్టాము కానీ బతకలేదు. 4 కాయలు కాసి చచ్చిపోయింది ఒక చెట్టు.
మళ్ళీ మన దగ్గర మ్యాంగో పెడుదురులే ఈసారి.
మళ్ళీ ఒక మ్యాంగో కింద వేసేసాం, కింద ఉంది ఇప్పుడు ఒక మ్యాంగో.
ఇక్కడ కూడా టమాటా చెట్టు చాలా బాగుంది.
టమాటా ఇవన్నీ పడ్డ మొక్కలు పడి లేచినవండి, మేము వేయలా, పడి లేచాయి అట్లాగా.
మల్లె మొక్కలు కూడా చాలా బాగున్నాయి. వెళ్ళండి, ఇది చెప్పండి. ఇగో బొబ్బాస్ చెట్టు,
ఇది బొప్పాయి చిన్నది, గింజలు పడి మొలిచిన మొక్క, గింజ పడింది.
అగో బొబ్బాస్ చెట్టు కూడా ఉంది.
అందుకలే మళ్ళీ రాజు ఇందులో మట్టి పోసి ఇందులో పెట్టాడు రాజు.
Very good, వెరీ వస్తుంది.
ఇది ఉంచాము అనమాట. ఇంకా ఇది ఇప్పుడే కాపు వస్తుంది ఇప్పుడే.
Very good. వసంత గారే మాధవి గారిని మన ఎలీస్ వరల్డ్ గార్డెన్ గ్రూప్ లో జాయిన్ చేశారు. మాధవి గారు కూడా చాలా క్లోజ్ నిజంగా, చాలా అభిమానిస్తారు వీళ్ళిద్దరు కూడా నన్ను.
హ్మ్.
ఎలా ఉందండి వసంత లక్ష్మి గారి గార్డెన్?
చాలా బావుంది.
సూపర్ కదండి ఆ ఏజ్ లో అలా చేయడం ఆవిడ.
చాలా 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 ఓపిక. చేయాలని ఓపికుంది. కానీ కొంచెం ఏజ్‌ని బట్టి కొంచెం భయపడుతుంటారు. హ్మ్.
అయినా కానీ అసలు ఆ జాంకాయలు ఏంటండి అసలు.
అంకుల్ చాలా హెల్ప్ చేస్తారు. అంకుల్ మొత్తం సెట్టింగ్ అంతా అంకుల్‌దే.
అవును,
మొత్తం అన్నీ ఏది కావాలంటే అది తెప్పిస్తారు.
ఆ జాంకాయలు సూపర్.
చాలా.
జాంకాయలు మీ ఎన్నిసార్లు చెప్తుందో మీ పేరు పాపం.
హ్మ్.
నాకు మాధవి ఇచ్చింది, మాధవి ఇచ్చింది, ప్రతిసారి మాధవి ఇచ్చింది అని చెప్తానే ఉంటారు పాపం.
ఆ! ప్రతిసారి అన్నీ. అదే చెప్పొద్దండి. నాకు విసుగొస్తుంది, బాగోదు అట్లా చెప్పుకుంటే.
పాపం అది చాలా పాపం అభిమానం, చాలా కృతజ్ఞతా బుద్ధి ఉంది ఆవిడకి, మామూలుగా కాదు.
హ్మ్. చాలా. చాలా. హ్మ్.
ఆ వీడియో కూడా ఫస్ట్ చేసామని మీరే నాది ఫస్ట్ చేశారు ఎలిజబెత్ గారు, అది ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు నిజంగా, ఎంతైనా మెచ్చుకోవాలి.
హ్మ్. అవునవును. హ్మ్. అంటే ఆవిడ వల్లనే కదా మీ గ్రూప్‌లోకి నేనొచ్చింది.
అవును
అంది. నాకసలు ఏం తెలీదు. ఏదో ఇంట్లో ఏదో చేసుకుంటున్నాను.
అవును.
ఆంటీని చూస్తే ఫస్ట్‌లో నేను ఈ కిచెన్ వేస్ట్, కంపోస్ట్ అవన్నీ ఆంటీ దగ్గరే చూసా.
అవును.
తర్వాత వేరే వేరే వీడియోలు అన్నీ వచ్చినాయి గానీ, ఫస్ట్ అయితే ఈమె అన్నీ డబ్బాలో పెట్టుకునేవాళ్ళు.
అవును.
ఫ్రూట్ పీల్స్ అవన్నీ పెట్టుకునేవాళ్ళు. ఏం చేస్తారంటే అంటే అప్పుడు ఇండివిడ్యువల్ హౌస్ ఉండేది కదా! ఉన్నప్పుడు అవన్నీ పైకొచ్చి చూసేవాళ్ళం. ఇలా చేస్తాను, ఇలా చేస్తానని చెప్పేవారు.
మూలాలు మర్చిపోకూడదండి. నన్ను గ్రూప్స్కి వాటికి ఇంట్రడ్యూస్ చేసింది సత్యరాజ్ గారని.
హ్మ్. హ్మ్.
ఆయన ఫస్ట్ ఒక ఆవిడ నన్ను జాయిన్ చేశారు, దేవి గారని, ప్లాంట్స్ అండ్ సీడ్స్ ఎక్స్చేంజ్ గ్రూప్లో.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నేను బయటకు వస్తే మళ్ళీ నన్ను జాయిన్ చేసి అన్నీ చేసింది వాడు పాపం సత్యరాజ్ సార్. ఇంకా సత్యరాజ్ సార్ని అయితే నేను ఎప్పటికీ మర్చిపోను.
హ్మ్.
ఆ మెయిన్ ఆ group plants and seeds exchange గ్రూప్ని కూడా నేను మర్చిపోను.
ఓహ్! అవును గదా!
ఆ గ్రూప్లోనే మిగతా చాలా గ్రూప్స్ పరిచయం అయ్యాయి.
హ్మ్. ఓకే.
ఎవరు ఏ గ్రూప్లో ఉంటే మనం ఏమిటంటే గ్రీనరీ స్ప్రెడ్ చేయాలి కానీ ఒకళ్ళు ఒకళ్ళు జలస్లు ఎక్కడ మాటలు అక్కడ అవి లేకుండా ఉంటే చాలు గార్డెనింగ్లో.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
అది ఒక్కటే నేను కోరుకునేది.
ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటే బావుంటది.
నేర్చుకోవాలి అంతే తప్ప అది
కొత్త కొత్త విషయాలు.
అన్ని గ్రూపులు ఉండాలి.
ఆ!
ఏ గ్రూప్లోనే ఉండొచ్చు, ఎవడిష్టం వాళ్ళది.
హ్మ్. అదే.
అది
అంటే ఒక్కొక్కరు తెలియకుండానే ఒక్కొక్కరు ఒక్కొక్కరు కొంచెం ఒక చిన్న పాయింట్ ఉంటది. ఒక కొంతమంది కొత్త కొత్తవి నేర్చుకోవచ్చు.
ప్రతి వాళ్ళ దగ్గర నేర్చుకోవచ్చు.
గ్రూపుల్లో ఉంటే నేర్చుకోవచ్చు.
అవును, ప్రతి వాళ్ళ దగ్గర నేర్చుకోవచ్చు.
ఇప్పుడు నేను ఫస్ట్ డ్రాగన్ ఫ్రూట్ నాకు తెలీదు. 2 పూటలు నీళ్ళు పోసేదాన్ని. మీరు చెప్పారు అట్లా చేయకూడదని.
ఇదిగో నీ మొక్కలు కూడా
అంతే,
అప్పటినుంచి
పట్టుకొచ్చా, నువ్వు ఇక్కడే
చేయకూడదు చేయకూడదు.
అప్పటినుంచి నేను ఆ!
ఇగోనండి
ఇచ్చేస్తే వీడియోలోకి వచ్చేస్తావని.
ఓకే. హ్మ్.
వసంతలక్ష్మి గారు వీడియోలోనే ఉన్నారు మీరు ఇప్పుడు.
అయ్యో నా మాటలు పడిపోతూ ఉంటాయి, కట్ చేసుకోను.
వీడియో మేము మీ గురించే మాట్లాడుకుంటున్నాం మేము. ఇగో మీకోసం మీరు అడిగినటువంటి పెన్సిల్ దొండ నా తరఫు నుంచి గిఫ్ట్ మీకు.
హ్మ్.
Thank you అండి.
మీకోసమేమో ఇవి సాప్లింగ్స్, ఏవి క్లౌ Beans మీ చెల్లి కోసం అడిగారు కదా మీరు, మీకోసమేనా?
హ్మ్. Clove beans. Thank you. Thank you. Thank you. నా కోసం నాకు సిస్టర్.
ఇంకో అయ్యో తీగ కూడా వచ్చేసేమాట.
నాకొకటి, ఆంటీ కూడా. ఆంటీ పెట్టుకుంటారా మీరు?
నువ్వు పెట్టేయ్, నువ్వు పెట్టు.
క్లోబిన్స్.
పడి రాలిపోయి కొన్ని కొయ్యలేదు కదా గింజలు,
హ్మ్. అవును. ఇంత పైకుంటే రాదని కష్టం గదా!
క్లవ్ బీన్సా?
అందుకోవడం.
ఎన్ని అయిపోయినాయి మొక్కలు.
అచ్చం లవంగ మొగ్గలా ఉంటుంది. హ్మ్.
క్లౌ బీన్స్ అందరికీ ఇవ్వాలి కూడాను, చాలా సేకరించాను సీడ్స్, ఇస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే, చాలా సంతోషం అండి, చక్కగా ఉంది.
మీకు కూడా ఇవి ఇస్తానుండండి.
బోల్డని కాయలు ఆకాకి కాయ వచ్చేస్తుంది. మీరు మళ్ళీ ప్రతిసారి చెప్తా ఉంటారు ఎలిజబెత్ గారు ఇచ్చారు, ఎలిజబెత్.
హ్మ్.
అవును, ఇచ్చిన వాళ్ళని మర్చిపోకూడదు కదా.
మాది గారు
కాదు, ఇప్పుడు మాధవకి ఎందుకు ఇచ్చేసానంటే మళ్ళీ మాధవే ఇస్తుంది నాకు.
ఓకే. ఆ! ఇస్తానండి.
నా ఇదిగోనండి,
తప్పకుండా.
వెరీ గుడ్.
ఇది మాధవే ఇచ్చిందండి. ఇదిగో ఈ చామంతి చూసారా, ఇది మాధవి చిన్న మొక్క పట్టుకొచ్చి ఇచ్చింది, మొక్కలు పడ్డాయి.
చామంతి తెల్లదా?
ఇదేమో కుమారి గారు ఇచ్చారు.
అబ్బా, మన కుమారి గారు కూడా పాపం ఎంత మందికి పంచుతారో ఆవిడ బాబోయ్.
ఇప్పుడు మన కుమారి గారు ఇచ్చారు. ఇది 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 మాచిపత్రాన్ని ఇచ్చారండి నాకు.
మాచిపత్రే కాదు.
మాచిపత్రలో చామంతి ఉంది.
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
ఆవిడ ఇచ్చినప్పుడు ఇగో ఇంత చిన్న చిన్ని పువ్వులు, అసలు ఇంతకన్నా పువ్వు లేదు. మాచిపత్రని ఇచ్చారు. నేను మాచిపత్ర కోసాను దీంట్లో నుంచి, కోసేసాక పువ్వులు ఇలా బయటకు వచ్చాయి.
బాగున్నాయి పువ్వులు కూడా బాగున్నా.
ఏమండి మాచిపత్ర చామంతులు ఎంత
హ్మ్.
చాలా మందికి పాపం
చామంతి చాలా
బాగా వచ్చాయి చూసారా?
డిసెంబరాలు నాగకుమారి గారు అసలు
బావుందండి.
అదిగో
ఎంత మందికి
చాలా బావుంది కలరు.
ఇది, ఇదిగో నా కుమారి గారు ఇచ్చిన డిసెంబర్ అండి.
డిసెంబరాలు అని ఆవిడే అదే డిసెంబరాలు కూడా ఆవిడే చాలా బాగా ఇస్తారు ఆవిడ.
ఇది కుమారి గారు ఇచ్చిన డిసెంబర్ ఇది.
నాగకుమారి గారు.
చాలా బాగుంది. ఇప్పుడు పెడతా. అగో కుండి బాగు చేయిస్తున్నా. ఇదిగో ఇదిగో చూసారా, ఇది ఒక ఫ్రెండ్ ఇచ్చారండి ఒక కాయ, ఒకటే ఒక కాయ ఇచ్చింది.
హ్మ్. సూర్యముఖి అనుకుంటా.
తెచ్చి దాన్ని విత్తనాలు వేస్తే
రౌండ్
సూర్యముఖినేమో కదా!
ఏమో
నేననేది కాదా?
కాదు కాదు, సూర్యముఖి అంటే పైకి ఉంటది,
నిమ్మగాది ఇది, ఇది
ఆ!
ఇది రౌండ్ సూర్యముఖి ఏమో.
ఏమో కారం, చాలా కారం ఉంటుంది.
హ్మ్. హుహు.
ఒకసారి ముట్టుకుంటే తర్వాత చాలా మండింది చెయ్యి.
అవునా?
ఎన్ని మొక్కలు మొలిచాయి మాధవి, నీకు చూపించా కదా, ఏం చేసుకోవాలి ఇన్ని మొక్కలు అంటే ఒకటి మొక్కటి బతికింది.
హ్మ్. హ్మ్. అవునవును. ఒకటే ఒకటే పోయింది.
కానీ ఇప్పటికి చాలా కాసింది.
మిగిలిపోయింది.
కోసినవి కోసినట్టు
ఇప్పుడు ఇది పండిన తర్వాత స్టేజ్, లేకపోతే ఫస్ట్ ఈ స్టేజ్ ఉండి తర్వాత ఈ స్టేజ్కి వెళ్ళిందా?
పండిన తర్వాత స్టేజ్ ఇది పండింది.
ఇది పండింది, ఇది పండిపోయింది.
మీకు కావాలంటే తీసుకోండి, ఇది కట్ చేసుకుని తీసుకోవచ్చు.
సరే, ఓకే, thank you.
ఎండిందే ఉంది కింద.
ఇక్కడ మళ్ళీ ఏంటి సాప్లింగ్స్ పెట్టారా?
ఇవన్నీ సాప్లింగ్స్ మన మీ దగ్గరికి వచ్చినప్పుడు స్వదేశీ
వంకాయ.
మేళాలో తీసుకున్నావా?
మేళాలో మీ పక్కన ఇంకొక షాప్ ఉంది, వేరే షాప్, విత్తనాల షాపులో తీసుకున్నాను 20 రూపాయలు పెట్టి.
అవునా, అవునవునవును, అయింది. కన్నయ్య గారి షాప్.
దాంట్లో ఉన్న మొక్కలన్నీ ఇప్పుడు వేశాను దీంట్లో.
Very good. కానీ కొంచెం దగ్గర దగ్గర అయిపోయాయి అనుకుంటా వసంతలక్ష్మి గారు, దూరంగా చెయ్యొచ్చు.
హ్మ్.
అంటే పెట్టాక అసలు బతికిన తర్వాత
అవును.
మళ్ళీ
మళ్ళీ తీసి
లే
మారుస్తారా? మళ్ళీ మారుస్తారా?
పాతుకోవచ్చు, మార్చుకోవచ్చులే అసలు ఊరికే.
ఇది ఏం పాది? బీరపాదండి. ఇది బీరపాది పిందెలు పడ్డాయి.
ఇది ఇదిగో బీర ఇక్కడో పిందె పడింది, అదిగో అక్కడో పిందె పడింది.
చాలా
బాగొచ్చింది.
మొన్న మూడు కాయలు కోసిస్తాను, బీరపాదు పెట్టా కదా
బాగా వచ్చాయి.
హ్మ్.
ఫోటోలు, ఇంతంత పొడుగు కాయలు కాసింది.
పెట్టారు.
హ్మ్.
ఇవాళ మిద్దె మీద పంట, ఇంట్లో వంట ఏం పెట్టారు ఇవాళ?
ఇవాళ మిద్దె మీద పంట వంకాయలు కాసిన
వంకాయలు వండారు.
హ్మ్.
వంకాయలు వచ్చాయి.
హ్మ్.
ఆ వంకాయలు కాసిన కారం పెట్టి కూర చేశాను. తర్వాత కాస్త ఆకుకూర, కొత్తిమీర ఒకటి కొన్నాను.
హ్మ్. రండి.
అన్ని కొత్తిమీర ఇవ్వాలి మర్చిపోయా.
మీకోసం.
కొత్తిమీర వేస్తే చాలా బాగా వచ్చింది. కానీ అతని దగ్గర కొన్నాము, అది వేస్తే 3 రోజుల్లో మొత్తం కొత్తిమీర అంతా వచ్చేసింది చక్కగాను.
హ్మ్. హ్మ్.
దాంట్లో నుంచి హార్వెస్ట్ చేసేసి తీసేసా.
ఓకే.
ఇంకా 4-5 మొక్కలు ఉన్నాయి అంతే, అంతా వాడేసాను అన్నమాట.
హ్మ్.
మా వారికి కొత్తిమీర కారం ఇష్టం, నిమ్మకాయ వేసి అది చేయమన్నారు, చేసేసాను.
ఓ చాలా బాగుంటుంది నిజమే.
ఇక కొత్తిమీర వేసి ముక్కలు పులుసులాగా పెట్టేశాను అన్నమాట.
ఇప్పుడు ఇంతకీ పాటింగ్ సైల్ అలాంటివన్నీ చెప్పండి మరి, అందరూ అరటికాయలు కాయించేద్దా మిద్దె మీద?
సాంబార్. అవును,
మీరు పాటింగ్ సైల్ ఏమేం కలుపుతున్నారు వసంతలక్ష్మి గారు?
పాటింగ్ సాయిల్లో వర్మీ కంపోస్టు, పశువుల ఎరువు, మరేమో తర్వాత కోకోపిట్ ఇదివరకు కలిపేవాళ్ళం, ఇప్పుడు ఎక్కువ కలపట్లేదు. కోకోపిట్ బదులు విసక కలపమని మా ఎలిజబెత్ గారు చెప్పారు.
<laughs>
అందుకని అప్పటి నుంచి విసక నా అన్ని మొక్కల్లోనూ విసక ఉంటుంది, ప్రతి తప్పకుండా విసక పోసి కలుపుతామన్నమాట.
Very good.
విసక కలిపితే నీరు అబ్జార్బ్ చేసుకుని మంచిగా ఉంటుందని అప్పటి నుంచి అలాగే కలుపుతున్నాము. ఆ చెట్టుకి కూడా అలాగే కలిపాను, ఈ చెట్టుకి కూడా ఇలాగే కలిపాను. ఈ మిగతా ఉన్న మొక్కలన్నీ కూడా నా చేతి మీద పెరిగిన మొక్కలే, నా పిల్లల్లాగాను ఇవన్నీ కూడాను.
ఈవిడ చెప్పింది ఏంటంటే మొక్క పోతే మొక్క తెచ్చుకుని పెట్టుకోవడం అనేది గార్డెనింగ్ కాదండి.
చాలా
చెప్పండి అది.
మొక్క పోతే యాండి ఎవరు అందరూ ఏం చేస్తారట, అందరూ అంటే నాకు తెలియదు, కొంతమంది నాకు చెప్పారు, మొక్క పోతే మా మేడం పట్టుకొచ్చి మొక్క పెట్టేస్తారండి, అందుకే మేము మా గార్డెన్ ఎప్పుడు బాగుంటుందని చెప్పారు. అలాగ ఉంటే నేను కూడా అలాగే పెట్టేస్తే ఈ పాటికి ఎంతో బాగుండేది. కానీ నాకు అలా ఇష్టం ఉండదు. మొక్కని మనం చిన్నపిల్లలాగా చిన్న కొమ్మ వేసి దాన్ని పెంచి పెద్దదాన్ని చేసి దాని ఫలసాయాన్ని మనం అందుకుంటే ఆనందంగా ఉంటుంది
Very good, very good.
హ్మ్.
అని నా ఇష్టం అనమాట. నాకు వాళ్ళెవరో వాళ్ళ పని అబ్బాయి చెప్పాడు, వాళ్ళ ఇంటికి వెడితే వాళ్ళ పని అబ్బాయి చెప్పాడు, మా అమ్మగారు మొక్క పోగానే ఒక మొక్క కొనుక్కొచ్చి పెట్టేస్తారండి అన్నారు. ఓహో, వీళ్ళ గార్డెన్ కిటుకు ఇదే అని నాకు అప్పుడు అర్థమైంది అనమాట.
కానీ మీకు ఈసారి అవార్డు రావాలండి నిజంగా. మీ ఏజ్ కి మీరు ఫాలో అయ్యే ఫార్ములాకి ఏమండి, ఎంత కష్టపడి కొమ్మ నుంచి పెంచడమే రియల్ గార్డెనర్ యొక్క
హ్మ్. కరెక్టే. హ్మ్.
అంతేనండి.
లక్షణం అది.
ఇవేమో కొన్న మొక్కలేనండి. ఇవి మామూలుగా గులాబీలు మనం కొంటాం కదా. ఇలా చూడండి, ఇది మొన్ననే నేను మాధవికి ఇక్కడ కట్ చేసి ఇచ్చా. ఇది మొన్న మీరిచ్చిందే. ఇది మీ ఇంటికి వస్తే వాళ్ళ ఇంటికి
అవును.
హ్మ్.
పెడితే మనకి ఎలిజబెత్ గారు ఇచ్చారు ఈ మొక్కని, ఈ కొమ్మని ఇచ్చారు, ఒక కొమ్మ ఇచ్చారు ఆవిడ.
హ్మ్.
ఇస్తే దాని నుంచి నేను వచ్చేసాయి.
ఇంకో కాయలు వస్తున్నాయి, ఇంకో కాయలు వచ్చేస్తున్నాయి,
అదే ఇదిగో మాధవి, కాయ
అదే కట్ చేయగానే అక్కడ వస్తున్నాయి అవి.
కాయలు వచ్చేస్తున్నాయి.
కట్ చేసి కాయలు వచ్చేసాయి. ఇక్కడ కట్ చేసి, ఇది ఇక్కడ కట్ చేసి తీసి పాతి పెట్టేసాయి ఇందులో.
అవును, చాలా మందికి ఇచ్చారండి మల్బరీ కొమ్మలు, చాలా బాగుంటాయి మల్బరీ.
మీరే ఇచ్చారు మల్బరీ కొమ్మలు. మొన్ననే అనుకున్నాం మాధవి, ఇంత పొడుగ్గా ఎదిగిపోయింది, ఎక్కడా కాపులేదు ఏం లేదనుకుంటే ఇక్కడ కొమ్మ కట్ చేసి తనకిచ్చా,
అవునవును. చెప్పారు. హ్మ్. హ్మ్. నాకిచ్చారు.
అంతే వచ్చేస్తాయి.
అంతే వచ్చేసింది.
ప్రూనింగే దీనికి.
అదిగో ఇదిగోనమ్మా చూసావా మాధవి, నీకు ఇందాక మెసేజ్ పెట్టాను.
హ్మ్. అవునవును. చెప్పారు మీరు.
ఇంకో ప్రూనింగ్ చేసిన వెంటనే కాయలు
హ్మ్.
ఇదిగో ఇదిగో ప్రూనింగ్ నేను
వచ్చేస్తాయి.
ఆ!
పోనీ
కాయలు కూడా ఇంత కోటి ఉంటాయి, చాలా తీయగా ఉంటాయి, జ్యూసీగా ఉంటాయి, చాలా ఏంటంటే అవి మాధవి గారు?
హుహు. ఇవి 365 డేస్ చిక్కుడండి.
365 డేస్ చిక్కుడు. ఓ thank you.
హ్మ్. ఇవి మరువం.
మరువాళ్ళు నా కోసం తయారు చేశారు, అంటే నా
మీకోసము
అవును
నర్సరీ కోసం అంట.
స్టెమ్స్ పెట్టి వీడియో చేశాను.
చూడండి నన్ను ఎంతలా ఎంకరేజ్ చేస్తారో వీళ్ళు, ఇంతకన్నా నాకు ఏం కావాలి చెప్పండి.
ఇది ఇది కలోంజీ స్టెమ్ పెట్టింది.
అబ్బో thank you, thank you, thank you so
Orange colour.
ఉండండి, ఆరెంజ్ కలర్ ఇదిగో ఇది ఇస్తా.
much. కలోంజీలు నా దగ్గర పోయాయండి. Thank you, thank you.
ఇవి పెద్ద దాంట్లో పెట్టేయండి. మీకు బుషీగా వస్తాయి.
పెట్టేస్తాను,
నాకు ఇంకా
మా వారు ఇప్పుడే
పెడతాను పెడతాను
ప్లేస్
వెళ్ళారేమిటో, ఎంతసేపు అయింది ఇంకా రాలా.
పెడతాను.
ఇది కూడా ఏదో అన్ని వేస్ట్ వచ్చినాయి అన్ని పెట్టుకుంటూ ఉంటాను నేను.
Thank you.
నా తరఫు నుంచి కలోంజి, ఇదేమిటంట పింక్, Red ఉందా మీ దగ్గర కలోంజి?
పింకు పింకుట, thank you. నాది అసలు ఒక్క కలంచి లేదండి, అన్నీ పోయాయి.
ఇదిగో ఇది తీసుకోండి, ఇది తీసుకోండి, ఇంకోటి ఇస్తా ఉండండి.
Thank you so much, thank you, thank you so much. అవి ఎన్ని వచ్చేసాయో నాకు. ఆరెంజ్ ఇచ్చారు, ఆరెంజ్ ఇచ్చారు.
సరే సరే, అయితే ఆరెంజ్.
Thank you, thank you so much.
ఇది ఒకప్పుడు నాకు ఎలిజబెత్ గారి ఇంటికి వెడితే ఆవిడ గిఫ్ట్ ఇచ్చారండి ఈ మొక్క. ఎంత అందంగా ఎదిగిందో చూడండి, అసలు ఎంత బాగుందో.
నల్లేరు చాలా మంచిదిట.
నల్లేరు ఇందులోనే వేశాను, అప్పటి నుంచి ఇందులోనే ఇలా ఉంది. 3 మొక్కలు చేశా, ఒక మొక్క ఇక్కడ ఉంది, ఒక మొక్క అక్కడ ఉంది, మొన్న ఇంకో మొక్క అక్కడ ఉంటే అమ్మాయి.
బాగుంది. మీరు పచ్చడికి సరిపోతుంది ఇది మీకు కదా.
అవును, ఇంత అంటే ఈ ముదురువి వాడకూడదన్నారు ఎవరోను,
ఈ ఆకులు కూడా వాడుకోవచ్చుట. ఇగో ఇక్కడి నుంచి ఇలా వాడేసుకోవచ్చు మీరు.
ఆకులు కూడా వాడచ్చన్న.
ఈ ఆకులు కూడా వేసుకోవచ్చుట పచ్చళ్ళలో మరి.
అవును, కీళ్ళ నొప్పులకి చాలా మంచి మందుట ఇది.
చాలా మంచిదిట. ఆ నల్లేరు పచ్చడి, అవునవును, మధుసూదన్ రావు గారు వాళ్ళ ఇంట్లో చేశారు ఆవిడ. వాళ్ళ వంట ఆవిడ చేశారు. ఏంటి పట్టుకున్నారు? ఇది కూడా మాధవ్ గారు ఇచ్చిందేనా?
అబ్బే లేదండి, ఇది మా ఆడపడుచు ఇచ్చారు. ఇది దీనికి మొగ్గలు పడ్డాయి.
<laughs> అవును అవును.
మా ఆడపడుచు ఇచ్చారు. మా వారు అన్నారు, నా దగ్గర ఒక బ్రహ్మకమలం కూడా ఎప్పుడూ రాలేదు ఇంతవరకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆడ రాలేదమ్మా అంటే నేను ఇస్తాను వదినా అని చెప్పి తను నాకు ఇచ్చింది.
ఉమ్.
మా వారు అన్నారు, బ్రహ్మజ్ఞానం ఉండాలేమోనే బ్రహ్మకమలం రావటానికి, అయితే నీకు ఇంకా ఆ జ్ఞానం రాలేదేమో మనకి అన్నారు.
<laughs> కానీ నిజానికి <coughs>
ఇప్పుడు బ్రహ్మజ్ఞానం వచ్చినట్టు ఉంది, మొగ్గలు పడ్డాయి. అది నిజం.
నిజానికి ఇది బ్రహ్మకమలం కాదంటండి. హిమాలయంలో తప్ప బ్రహ్మకమలం రాదు.
ఏదో అదే ఏదో మనం అనుకుంటాం బ్రహ్మకమలం అని.
ఇది ఏదో మనం అనుకుంటున్నాం కానీ ఇది బ్రహ్మకమలం కాదు.
అయితే ఇప్పుడు మొగ్గలైతే పడ్డాయి. అందరి దగ్గర పూసినట్టే మన ఇంట్లో కూడా పూస్తున్నందుకు ఆనందంగా ఉంది. Thank you Lakshmi, మా ఆడపడుచుకి చెప్తున్నాను thank you.
ఓ లక్ష్మి గారు మీకు thanks మరి.
<laughs> అది అది
మరి ఏంటి ఎరువులు ఏమైనా ప్రత్యేకంగా ఇస్తున్నారా? అవి చెప్పలేదు.
ఏ
పెస్టిసైడ్లు ఏం కొడుతున్నారు అవి కూడా చెప్పండి. మన వ్యూయర్స్ కి ఒక ఐడియా వస్తది.
ఎరువులైతే నేను మజ్జిగలో ఎరువులైతే గనక నేను మామూలుగా ఇంట్లో తయారు చేసుకుని ఇదంతా తయారు చేసుకుంటాను. దాన్ని ఏమంటారు, కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, ఆ కిచెన్ వేస్ట్ తయారు చేసుకుని దాన్ని నేను కంపోస్ట్ కింద ఎలా తయారు చేస్తున్నానో అక్కడ చూపిస్తారు. మా వారి సలహా ప్రకారం ఈ 2 కుండీలు, కొత్త కుండీలు ఈ మట్టి పోసేసిన దాంట్లో గుచ్చామన్నమాట.
అన్ని కన్నాలు పెట్టేస్తారు చుట్టూరా.
అన్ని కన్నాలు పెట్టేసి, కింద కన్నాలు అన్ని కన్నాలు పెట్టేసి ప్రతిరోజు ఇలాగ తుక్కు వస్తుంది నాకు. ఈ కిచెన్ వేస్ట్ అంతా ఇందులో వెయ్యా, మట్టి వెయ్యా, మళ్ళీ వెయ్యా, మట్టి వెయ్యా. పాత మట్టి ఉంటుంది కదా, మనం తీసేసిన పాత మట్టి, ఆ పాత మట్టి దీనిలో వేసేస్తాం.
Very good.
వేసేసి మళ్ళీ వేస్తాను. ఇప్పుడు ఇలాగే తయారు చేసినది దీనిడి మట్టి తీసి దాంట్లో పోసాను ఆనపాదులో.
ఆహా, బోల్డంత బలం దానికి.
దానికి బలం బలం వచ్చిన తర్వాతే పిండి పడింది అది.
అవును. మరి పెస్టిసైడ్లు ఏం వాడుతున్నారు?
అది కూడా అట్లాగే ఇది కూడా తీసేసి ఇది పోసేసి మీకు చూపించడానికి తుక్కట్టి పెట్టా.
Very good.
ఇందులో పోస్తా ప్రతిరోజు, ఇందులో పోయటం, పట్టుకొచ్చి మూత పెట్టేయటం.
మట్టి వేసి.
Very good idea బాగుంది.
ఏవో కొన్ని మొదట్లో 2-3 పురుగులు వచ్చాయి కానీ వాటిని చంపేశాను నేను, వాటిని నేలమట్టం చేసాను. ఈ టమాటా మొక్క అదే పడి మొలిచింది. అలాగే తర్వాత మీ దగ్గరే ఉంది బీరకాయ ఉందన్నమాట.
అవును చూసాను, ఇందాక చూసాం కదా. అయితే మరి ఇవేం చేశారు పెస్టిసైడ్లు?
ఎరువు నేను పెస్టిసైడ్ ఏం చేస్తానంటే బూడిద వాడతానండి. పెస్టిసైడ్ మొక్కలకి పేనుబంక వాటికి బూడిద వాడతాను. తర్వాత మజ్జిగ ఉంటుంది కదా, ఆ మజ్జిగలో అన్నం వేసి అట్టే పెట్టి 3 రోజులు అట్టే పెట్టాక మజ్జిగతో తయారు చేసుకున్న దాంట్లో పసుపు, వెల్లుల్లి పౌడరు, వెల్లుల్లిపాయలు ఒలిచేసుకున్నాక పొట్టు, తర్వాత ఇంగువ, ఇవన్నీ కలిపేసి దాని నిండా చేశాను. నాకు అక్కడ బకెట్ నిండా ఉంది, బకెట్ నిండా ఉంది. ఇప్పుడు దాన్ని కొట్టాలని మొక్కలన్నిటికీ అది స్ప్రే చేస్తాం.
Very good, very good.
మా రాజే చేస్తాడు. వెళ్ళిపోయాడా?
వెళ్ళాడు, వస్తాడు.
కిందకెళ్ళాడు, మళ్ళీ వస్తాడు.
సరేలే, తనే స్ప్రే చేస్తాడు.
మరి
ఇట్లాంటి పనులు స్ప్రే రాజు చేత నేను చేయించుకుంటాను. నేను ఎత్తలేను బరువులు అవి, తను చేసి పెడతాడు అనమాట.
మరి నిజంగా
ఇక్కడ పైన ఇంకొక బీర పిండి వస్తుంది, ఇక్కడ వస్తుంది, ఇలా వస్తుంది.
ఎన్నో నేర్చుకున్నాం ఈవిడ దగ్గర.
ఒక గార్డెనర్ అంటే ఒక మొక్క నుంచి 100 మొక్కలు చేయాలి అని అనేది నేర్చుకున్నాం.
కరెక్ట్ అండి. ఒక మొక్క నుంచి 100 మొక్కలు చేసి 100 మందికి పంచిపెట్టాలి ఆ మొక్కల్ని.
అది ఆ మొక్కలు అది చాలా బాగుంది.
ఆ 100 మంది దగ్గర ఎప్పుడైనా మనకి తక్కువైనప్పుడు వాళ్ళని అడిగితే వాళ్ళకు మాకు ఒకళ్ళైనా 1000 మంది పంచాలి.
100 మంది 1000 మందిని పంచాలి.
మొక్కలంటే ఇలా ఉండాలి కానీ కొత్త మొక్క కొని పెట్టడం నా అలవాటు లేదు నాకు.
అది అదే విధంగా ఈ టిప్ కూడా మంచిది చెప్పారు.
<laughs> ఈ మొక్కలన్నీ ఉసిరి చెట్టు ఉంది, దాంట్లో ఉసిరి, తులసి, మేడి, రావి.
ఈ గార్డెన్ చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుందండి?
మాకు ఇక్కడికి పైకొచ్చిన తర్వాత ఈ గార్డెన్ చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తది. రోజు అట్‌లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఇక్కడ స్పెండ్ చేస్తాము.
Very good.
హ్మ్. అన్ని ఫ్రూట్స్ రకరకాల ఫ్లవర్స్.
చాలా బాగా పెంచుతున్నారు కదా.
ఆంటీ పెట్టని ఫ్లవర్స్, ఫ్రూట్స్ లేవు. చాలా ఓపిక.
కదా, గ్రేట్ ఆవిడ.
<chuckles> చాలా
పండించడం ఒక ఎత్తు అయితే అందరికి ఇవ్వాలనే మనసు అసలు గ్రేట్ అండి.
ఆ! తను అందరికి ఏ ఫ్రూట్ వచ్చినా గానీ వాటర్ మెలన్ కూడా పండించారు. అది కట్ చేసి అందరికి 8 ఫ్లాట్స్‌కి అందరికి షేర్ చేస్తారు.
అందరు
ఇంకేంటి
గ్రేట్.
హ్యాపీ.
ఇంకో కాయ ఏదో కాసు మన అందరూ చాలా కాసాయి అప్పుడు సమ్మర్లో మా మస్క్ మిలాన్ బోళ్ళన్ని
మస్క్ మెలన్ కూడా కాసిందండి.
మస్తు మళ్ళా.
కాసాయి. మస్క్ మిలాన్లు బాగా అప్పుడు అందరికీ ఇచ్చుకున్నాం.
పొద్దున, సాయంత్రం చక్కగా కేర్ తీసుకుంటారు.
అరే మనం కూడా మేడం నైబర్స్ ఉంటే బాగుండేదిరా.
మా అందరికీ షేర్ చేస్తారు. <laughs>
ఆ?
Thank you అండి, thank you.
ఇదైతే అసలు మిరాకిల్ లాగా అనిపిస్తది.
అవును
ఇంత చిన్న ప్లాంట్ పెట్టింది కదా! అట్‌లీస్ట్ ఓ 40 దాకా వచ్చాయి.
అవును, చాలా సైజు చూడండి, బయట కొన్న సైజు అసలు.
ఆ! చాలా టేస్టీగా ఉంటది.
ఇవి డిఏపీలు వేసి పండించితే ఇలా వస్తాయి. అది న్యాచురల్ గా ఇలా రావడం అనేది చాలా గ్రేట్.
ఏదో వాటిని పైకి తీసుకురావడానికి ఆమె ఏదో ట్రై చేస్తానే ఉంటారు. <chuckles>
కాకపోతే ఎరువులు ఏమీ వెయ్యకుండా కేవలం నేను పండించిందంతా ఇదిగో దీనిలోనే ఉంటుంది చెత్త
Natural manures.
అంతే అంతే, అర్థమైంది అర్థమైంది.
అంతా. ఆ చెత్త అంతా దానిలోనే ఉంటుంది మనం వేసినది.
వెజిటబుల్ వేస్ట్ కూడా మమ్మల్ని అడుగుతారు అందరికొచ్చి ఫ్లాట్ దగ్గరకొచ్చేసి అది తీసుకొచ్చేసి దాన్ని ఫెర్మెంట్ చేసి ఆ వెజిటబుల్ వేస్ట్ అంతా తీసుకొస్తారు.
ఆ మజ్జిగలు కూడా వీళ్ళు సప్లై చేస్తారండి. ఆ మజ్జిగ సీసాలు పట్టుకొచ్చి ఇక్కడ పెట్టేస్తారు.
ఒక వాటర్‌లో ఏసి ఒక బకెట్‌లో పెట్టేసి దాన్ని ఫెర్మెంట్ చేసి మొత్తం వడగట్టి చేస్తారు.
సంధ్య ఈ మొక్క ఇచ్చింది తనే, మాధవి
అబ్బా! అవునా?
ఎన్నిసార్లు చెప్తాను.
ఈవిడ దగ్గరే కొన్నది, ఆవిడ దగ్గర ఇచ్చింది.
అవునా?
ఆవిడ నాకు ఫస్ట్ గార్డెన్, ఫస్ట్ నేను ఇంట్లోకి వచ్చినప్పుడు, మేము ఇంట్లోకి వచ్చినప్పుడు తనే వచ్చారు.
హ్మ్.
వాళ్ళిద్దరు భార్య భర్తలు. తన పేరు ఎలిజబెత్ నాగరాజు గారు.
హ్మ్. అవునా?
తనే వీళ్ళే వచ్చి మన వీడియో తీసి అసలు నన్ను ప్రపంచానికి పరిచయం చేసిన
హ్మ్. అవునా?
అయ్యో,
<laughs>
ఎలిజబెత్ గారు.
Garden
అవునా?
నిజంగా నేను
నిజమా?
thank you thank you
whole
అవునా ఆంటీ?
thank you.
అవును.
హార్టెడ్గా చెప్తున్నాను.
హ్మ్.
నాకు ఒక కళ ఉన్నది అన్న సంగతి బయటకు తీసుకొచ్చి నలుగురికి చూపించి.
బయటికి తీసుకొచ్చారు మీరు. మళ్ళీ అంకుల్ కూడా సపోర్ట్ చేస్తారు.
అంకుల్ చాలా
Support చాలా చేస్తారు
చాలా.
ఎక్కడికో వెళ్ళారు బయటికి, ఇంకా రాలా
నిజంగా, గ్రేట్.
అవును.
మరి.
అయ్యయ్యో!
ఏవో మందులు తెచ్చుకోవటానికి వెళ్తానన్నారు, ఎక్కడికి వెళ్ళారో తెలియదు.
ఇప్పుడు చూడండి, వాళ్ళ పిల్లలు ఇద్దరు దూరంగా ఉన్నా కానీ ఇవే పిల్లల కింద వాళ్ళ ప్రపంచం చూడండి ఎంత బాగుందో.
హ్మ్. అవునండి. తను మాట్లాడతారు తెలుసా? ఈవినింగ్ ఒకసారి ఎళ్లి టచ్ చేసి వీటిని, వీటిని మాట్లాడుతూ ఉంటారు.
అది ఎంత ఆనందం వాళ్ళకి పాపం.
అలా నాకు పరిచయం చేసి ప్రపంచానికి పరిచయం చేసిన ఎలిజబెత్ గారికి ఎప్పటికీ మర్చిపోలేను.
చాలా.
అయ్యో అంత వద్దులేండి,
లేదు లేదు
ఆహా!
మీలో టాలెంట్ ఉంది అంతే.
అలా కాదు, టాలెంట్ నా
టాలెంట్ అని బయటకు
అట్లా ముందుకు కదా!
టాలెంట్ కాదు, నా టాలెంట్ని మీరు బయటికి తీసుకొచ్చారు
ఎంకరేజ్ చేసేవాళ్ళు.
అంతే.
మీరు అలా చేయటం వల్ల అంటే ఇంకా ఎంకరేజ్‌మెంట్ అయిపోయింది.
ఒక వీడియో ద్వారా. ఎంకరేజ్మెంట్ వచ్చే ఆవిడ అన్నారు ఒకసారి, నువ్వు ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా ఈసారి పువ్వులే ఉన్నాయి రాజు ఇలా నుంచో ఇక్కడ నుంచో ఉండు, పువ్వులే ఉన్నాయి ఇప్పుడు, పువ్వులే పోయించా.
అవును.
అప్పుడు పువ్వులే చాలా రకాల పువ్వులు ఉండేవి, చెట్టు దొడ్ల నిండా ఉండేవి అన్నమాట.
అవును.
పువ్వులే పోయించారు. ఇప్పుడు మీరు ఎప్పుడైనా సరే పళ్ళు కాయలు కూరలతో ఉన్నప్పుడు నేను మళ్ళీ వచ్చి వీడియో తీస్తా ఉన్నాను.
ఇప్పుడు అందుకే తీస్తున్నాం మళ్ళీ.
ఈ సన్నివేశం అప్పటిదే అన్నమాట.
అవును. అవునవును.
ఇది సెకండ్ పార్ట్ మాట.
ఎన్ని వంకాయలు కాసాయి, ఎన్ని వంకాయలు కాసాయి.
బిఫోర్ ఆఫ్టర్ ఈవిడ అంతే.
అవునవును,
పచ్చిమిర్చి గూడా చాలా అసలకి నేను వచ్చి.
పచ్చిమిర్చి చాలా ఉన్నాయి, కింద ఉన్నాయి, మర్చిపోయాను తేవటాన్ని మర్చిపోయాను.
Thank you అండి, thank you so much, thank you.
చాలా అందుకనే పెడుతున్నారు ఫ్రెండ్ రాజు సహకారంతోనే చేశాము.
రాజు కూడా thanks చెప్పు రాజుకి.
అవునవును.
బిల్డింగ్లో అందరికీ రాజు సహకారం ఉంటుంది బాగానే.
Okay okay. ఈ వీడియోలో మనం ఎన్నో విషయాలు నేర్చుకున్నామండి. ఒక న్యాచురల్ గార్డెనర్ అంటే ఒక చెట్టు నుంచి 100 చెట్లు తయారు చేయాలని, ఆ చెట్లు అందరికీ పంచాలని ఆవిడ చెప్పిన విధానం చాలా బాగుంది. అదే విధంగా ఆ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ని ఏ విధంగా వాడుతున్నారు చూపించిన విధానం కానీ, పెస్టిసైడ్ గా మరి మజ్జిగలో మిగతావన్నీ కలిపి అంటే వెల్లుల్లి అవన్నీ కలిపి ఏ విధంగా స్ప్రే చేస్తున్నారు అనే విషయాలు ఎన్నో మంచి విషయాలు తెలుసుకున్నాం. ఇంకొక ముఖ్యంగా మనం తెలుసుకున్నది ఏంటంటే మనం మిద్దె మీద రకరకాల పళ్ళ మొక్కలు ఖచ్చితంగా పెంచగలం, ఈవెన్ అరటి పళ్ళు కూడా కాయించగలం అన్న గొప్ప సత్యాన్ని వీడి ద్వారా మనం తెలుసుకున్నాం. మరి నిజంగా ఈ వీడియో అయితే నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే
లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ షేర్ చేయండి.
షేర్ చేయండి.
మాకు మీ కామెంట్ కూడా పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండాను.
సబ్స్క్రైబ్ చేయండి, మరో మంచి కంటెంట్తో మేము ముందర ఉంటాను.
మీ ముందు
అంతవరకు సెలవు,
Bye.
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 Thank you, thank you అండి. ఎంత మంచి కాదండి, మీరు మాట నిలబెట్టుకున్నారు, నేను కూడా నిలబెట్టుకున్నా పండించి.
<laughs> Thank you so much అండి, thank you. అంతే.